సంగారెడ్డిజిల్లా పటాన్ చెరు నియోజకవర్గం గీతాంజలి రోబోటిక్ హై స్కూల్ ఒకటవ వార్షికోత్సవ సంబరాలు. పటాన్ చెరు నియోజకవర్గ పరిధిలోని ఇస్నాపూర్ గ్రామంలో గీతాంజలి రోబోటిక్ స్కూల్ చైర్మన్ గీతాంజలి ఆధ్వర్యంలో ఒకటవ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ రాథోడ్, సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, ఎంపీటీసీలు గడ్డం శ్రీశైలం, అంజిరెడ్డి, ఉప సర్పంచ్ శోభా కృష్ణారెడ్డి ఇరువురు విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ గీతాంజలి రోబోటిక్ హై స్కూల్ ప్రారంభించి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం వివిధ సంస్కృతి సాంప్రదాయాల విధంగా మరియు వేషధారణలతో విద్యార్థులు నృత్యాలు ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఉపాధ్యాయుల సహకారం విద్యార్థుల చదువులతో పాటు క్రీడారంగంలో తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండాలని అన్నారు. గీతాంజలి రోబోటిక్ స్కూల్ నియోజకవర్గంలో ఉన్న స్కూళ్లలో నెంబర్ వన్ స్కూల్గా పేరు తెచ్చుకొని విద్యార్థులకి మంచి విద్యా సంస్కృతి సాంప్రదాయాలు చూపాలని అన్నారు.
Children, are you ready? గట్టిగా, are you ready? Yes. Okay, now we're gonna start our program. You took your valuable time and you visited here. Thanks a lot, sir. Thank you so much. So Geetanjali Rathod ma'am is felicitating our chief guest for encouraging our school. Thanks a lot, sir. Please, parents, give a huge round of applause for her. Now Geetanjali Rathod madam is
పెద్దలు అంజిరెడ్డి అన్నగారు, ఎంపీటీసీ ఇస్నాపూర్, అదేవిధంగా మా కాలనీ సంబంధించినటువంటి రుక్మిణి ఎన్క్లేవ్ సంబంధించినటువంటి కాలనీ ప్రెసిడెంట్ అంజయ్య గౌడ్ గారు, తాజా మాజీ ఉప సర్పంచ్ శోభా కృష్ణారెడ్డి మేడం గారు, అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అన్నింటికి కూడా ఒక నీడలాగా ఉండేటటువంటి మా పెద్దన్నలు ఇద్దరు ఉన్నారు. ఒకరు మాంజీరా హై స్కూల్ కరస్పాండెంట్ జగన్మోహన్ గారు, తర్వాత Saint Mary's high school correspondent James Prem గారు, అదేవిధంగా శ్రీ చైతన్య హై స్కూల్ కరస్పాండెంట్ మన ప్రభాకర్ రెడ్డి గారు, ఆ robo minds high school correspondent Alekhya madam గారు, అదేవిధంగా మాకు ఉన్నటువంటి ఆ కుడి ఎడమ భుజాలైనటువంటి సీనియర్ హెడ్ మాస్టర్స్ నాకంటే కూడా చాలా సీనియర్స్ ఎస్ చంద్రారెడ్డి గారు, అదేవిధంగా అమరేంద్ర రెడ్డి గారు, ఫ్యామిలీ పేరెంట్స్ అందరికీ కూడా విద్యాశాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాస్తవానికి పిల్లల కార్యక్రమాలు చాలా ఉన్నాయి, మీరందరూ కూడా మీ పిల్లల పర్ఫార్మెన్స్ చూద్దామని చెప్పేసి రెండు విషయాలు మాట్లాడతాను. స్కూల్ ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా ఒక కారణం, నేను చిన్నగున్నప్పుడు అన్న ఒక్క మాట చెప్తాను, నేను ఎక్కువేం చెప్పను. నేను చిన్నగున్నప్పుడు మా నాన్న ఆ, ఒక మా ఊర్లో ఒక పెద్ద గడి ఉండేది, పటేల్ ఇల్లు. ఆ గడి ముందు ఖాళీ కుర్చీ ఉంది. ఆ కుర్చీ ఉంది, అరుపు పైన పెట్టారు, కుర్చీ పైన ఎవరు లేరు. నేను మా నాన్న అంటే చిన్న మూట, జొన్నల మూట గిర్నికి పోతుంటే మూట తలపైన పెట్టుకొని పోతుంటే మా నాన్న కాళ్ళకున్నటువంటి చెప్పులు, తలపైనటువంటి తలపాగ తీసి, మా భాషలో పగడి అంటాం, అది తీసి చంకలో వేసుకొని ఆ గడికి సలాం చేస్తూ ఆ గడి ఆ ఇల్లు దాటేంత వరకు సలాం ఇలా చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాను. నేను అప్పుడు చిన్నగా స్కూల్ లేదేం లేదు మా దగ్గర. నేను చిన్నగా ఉన్నప్పుడు ఏంటి నాన్న అక్కడ ఎవరు లేరు, మరి నువ్వు వంగొంగి దండాలు పెడుతున్నావు ఎందుకు అని చెప్పేసి అంటే, అదంతే. ఒక పెద్ద మనిషి అక్కడ ఉన్నా లేకున్నా ఆ పెద్ద మనిషికి సంబంధ పెద్ద మనిషికి సంబంధించినటువంటి ఆసనము మనం గౌరవించాలి. మరి ఆసనము నేను కూడా.
మరి నేడు గీతాంజలి స్కూల్ యాన్యువల్ డే ప్రోగ్రాంకు విచ్చేసిన గౌరవ పెద్దలు మరి తాజా మాజీ సర్పంచ్ గారు గడ్డం బాలమణి గారు, అలాగే మా ఎక్స్ జెడ్పీటీసీ గారు శ్రీకాంత్ గౌడ్ గారు, మరి అలాగే మా ఇచ్చేసినటువంటి అతిథులు మరి మా బైసాబ్ చెప్పినట్టు మరి టీచర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అన్ని ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు పార్టిసిపేట్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అట్లనే బాల బాలికలకు పేరెంట్స్ అందరికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ చాలా సంతోషం. ఫస్ట్ ఇయర్ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ గా జరిపినందుకు సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇక్కడ ఇస్నాపూర్ అంటే ఒక మినీ ఇండియా సార్. మరి అలాంటి ఇప్పుడు ఎన్నో ఏళ్ల సంది ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, ఇంచుమించు అన్ని ఒకటి దానికి ఒకటి పోటీ పడుతున్నాయి. ఆ తరుణంలో మరి మీరు కూడా ఈ యొక్క స్కూల్ స్థాపించడం, మరి మంచి ఒక వాతావరణంలో ఆ యొక్క అపియరెన్స్ లో మా పక్కకు అక్కడ ఖాళీ ప్లేస్ కూడా మీకు అనుకూలంగా ఉన్నది. మరి పిల్లలకు కూడా అక్కడ అన్ని రకాలుగా అవైలబుల్ గా ఉంటది. కాబట్టి అన్ని స్కూల్ కు ధీటుగా మీరు కూడా ఒక స్టాండర్డ్ ఎడ్యుకేషన్ తోటి మంచి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూ పిల్లల్ని అన్ని విధాలా ఎంకరేజ్ చేసుకుంటూ స్కూల్ అన్నిటితో పోటీపడి ముందుకు నడిపించాలని కోరుచు, మరి నేటి కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినందుకు.